హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొద్దిగా ఇప్పుడిప్పుడే కష్టాల నుంచి బయటకు వచ్చినామండి. ఎందుకు వీడియో చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నా అనిపించవచ్చు మీ అందరికి కూడా. అసలు ఏం జరిగిందంటే, మా మమ్మీకి కొద్దిగా ఆరోగ్యం బాగాలేకుండా అండి, అందుకే వీడియోస్ అయితే తీయలేకపోయినాం. ఇప్పటికీ వీడియో పెట్టి ఒక 15 రోజులు దాటిపోతుంది. వీడియోస్ ఎందుకంటే మా అమ్మకి ఏం ప్రాబ్లం అంటే, గర్భసంచి ఉంటుంది కానీ లేడీస్ గర్భసంచి ఉంటుంది కదా, గర్భసంచిలో ఇట్లా గడ్డలు అయినాయని స్కానింగ్లో తెలిసిందనమాట. అందువల్ల ఇక హాస్పిటల్ వెళ్ళి ఇట్లా ఆపరేషన్ అయితే చేయించినాం మా మమ్మీకి అయితే. హాస్పిటల్లోనే ఒక వారం రోజుల దాకా ఉన్నాం మేమైతే. మా చిన్న అక్క, మా పెద్ద అక్క, మా నడిపక్క, మా తమ్ముడు, నేను ఐదుగురం కూడా ఒక వారం రోజుల దాకా హాస్పిటల్లోనే ఉన్నామన్నమాట. అక్కడ వీడియో తీసి మీ అందరికి కూడా తెలియజేద్దాం అనుకున్నా, కాకపోతే అక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ కదా, గవర్నమెంట్ అయినా కూడా అందరూ గవర్నమెంట్లో కూడా ఎవరు పర్మిషన్ అయితే వద్దంటారు. కాకపోతే ప్రైవేట్లో పోయినాం కాబట్టి కొంచెం ఇక అసలు లోపలికే పోనివ్వలేదు, బయట వేరే రూమ్లో అయితే ఉండాల్సి వచ్చింది. పేషెంట్ దగ్గర ఒక్కరే ఉండాలి ఎప్పుడు కానీ. అట్లా వీడియో తీసుకుంటూ ఉంటే మళ్ళీ అంతా కొద్దిగా పెద్ద హాస్పిటల్ కదా, అందరూ మంది ఉంటే మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుందని నేను వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు 15 రోజులు అవుతుంది వీడియో తీయక. అంతకుముందు ఇంటి పనిలో బిజీ అయిపోయి అట్లా కూడా వీడియో తీయలేదు. మళ్ళీ ఇట్లా మమ్మీ ప్రాణం మంచిగా లేకపోతే ఇటు వెళ్ళి మళ్ళీ ఇట్లా కూడా వీడియో తీయలేదు. ఇవాళ మీకు అందరికీ చెప్పాలని నేను ఈరోజు వీడియో అయితే ఓకే చేసిన అండి. గర్భసంచికి ఇట్లా గడ్డ అయింది. 2 కిలోలు గడ్డ అయితే ఒక 2 కిలోలు వెళ్ళిందండి. 2 కిలోల గర్భసంచిలో 2 కిలోల గడ్డ వెళ్ళింది. కరెంట్ ఆపరేషన్ చేయించడం జరిగింది. కరెంట్ ఆపరేషన్కి మాకు ఇక్కడ మొత్తం ఒక 70,000 దాకా ఖర్చు వచ్చింది. 70, ఇంకా బయట 20-30 దాకా బయట ఖర్చు వచ్చింది. మొత్తం 1,00,000 రూపాయలు అయితే ఖర్చు వచ్చింది. డాక్టర్ ఫీజు ఒక 60,000 దాకా పోయినాయి. ఇంకా మెడిసిన్లు ఇవి 10,000 దాకా పోయినాయి. ఇంకా బయట టెస్ట్లు అవన్నీ ఇట్లా ఒక 20,000 దాకా పోయినాయి. మొత్తం ఒక 1,00,000 రూపాయల దాకా ఖర్చు వచ్చింది. ఇప్పుడైతే మమ్మీకి అయితే బాగుందండి. ఇప్పుడు మమ్మీతో మీకు మాట్లాడిపిస్తా. మమ్మీకి అయితే ఇప్పుడు పర్లేదు, కొద్దిగా ఆరోగ్యమే సెట్ అయింది. కొంచెం ఇక కుట్లు ఇట్లా అవన్నీ ఇప్పేసాం అనమాట, ఇప్పించిన అయిపోయింది. ఇప్పటికి ఒక 3 రోజులు అవుతుంది కుట్లు ఇప్పించి 3 రోజులు అవుతుంది. అంటే పోయిన శుక్రవారం, ఈ శుక్రవారం మొన్న పోయిన శుక్రవారం కాకుండా అంతకుముందుకు పోయిన శుక్రవారం అయితే ఆపరేషన్ అయింది. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసినాము. ఇప్పుడు లక్ష్మి అయితే ఇంట్లో పడుకొని ఉంది. ఇప్పుడు ఒకసారి లక్ష్మిని కలుద్దాం. లక్ష్మిని కలిసిన తర్వాత మా మమ్మీ మా తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట. వచ్చిన తర్వాత మరి చూపిస్తాం మమ్మీని కూడా, మీకు ఇప్పుడు పరిచయం చేపిస్తా ఎలా ఉందో మీకు, మమ్మీ ఎలా ఉందో మీకే చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ లక్ష్మి దగ్గరికి అయితే వెళ్దాం. ఇంట్లో పని కూడా మనకైతే కంప్లీట్ అయిపోయింది. ఒక గేటు పని ఉన్నది అంతే. ఇట్లా మమ్మీకి ఇట్లా ప్రాబ్లం రావడం వల్ల అటు వెళ్ళి మేము ఇక అటే ఉండేసరికి ఇక్కడ ఈ పని ఇక్కడ ఆగిపోయింది. ఇక బాత్రూమ్ పని పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇట్లా ముంగట గచ్చు, డోర్లు ఇవన్నీ సెట్టింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఇక ఇంటి పని కూడా పూర్తిగా అయిపోయింది. సెల్ఫ్లు ఇట్లా అవన్నీ కూడా టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లక్ష్మి పడుకొని ఉంది. అది చూడండి. ఆ ఎండలకు లక్ష్మి అయితే ఎటు వెళ్తలేదండి. అలసిపోయినాం మేము దెబ్బకే. ఇంట్లో ఇల్లు పని కట్టడం వల్ల, ఎంత చేయడం వల్ల బాగా అలసిపోయినాం. ఎండలకు ఎటు పోతలేము. అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా ప్రాణం అయితే బాగలేదు.
లక్ష్మికి అయితే కొంచెం నీరసంగా ఉందండి. ఎందుకంటే ఇల్లు పని పెట్టుకొని బిజీ అయిపోయినాం, బాగా హార్డ్ వర్క్ అయింది కదా. మళ్ళీ బయట ఎండలు కూడా బాగా కొడుతున్నాయి, కొద్దిగా జ్వరం వచ్చినట్టున్నది లక్ష్మికి. నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసినాం. లక్ష్మి ఆరోగ్యం కూడా అంటే బాగా కాదు, కొంచెం అంటే ఇక ఇంట్లో పని చేస్తే మనకు ఒళ్ళు నొప్పులు ఇట్లా ఉంటాయి కదా, అట్లా అయ్యి లక్ష్మి అయితే ఇట్లా సొమ్మసిల్లిపోయింది దెబ్బకే. ఇక ఇంట్లో నేను ఒక్కనే ఇక కొద్దిగా అంత గట్టిగా అయితే నిలబడున్నా. అమ్మ ప్రాణం కూడా మంచిగా లేదు. బాపు నేను ఇద్దరం అయితే మంచిగా ఉన్నాం అనమాట. మీరు ఏంది?
సురేష్ వాళ్ళ ఇంటికి పోవచ్చు.
మా తమ్ముని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది మా అమ్మ. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ పరిచయం చేస్తా. మా అమ్మ దానికి పడుకుంది. అమ్మ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఎలా ఉన్నారు?
ఎట్లా ఉన్నా కొంచెం మంచి, కొంచెం పానం మంచిగా.
ఎలా ఉన్నారు అడుగు, నువ్వు వాళ్ళని అడుగు.
ఎలా ఉన్నారు మీరు?
మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నారా?
నేనైతే కొద్దిగా అంత సెట్ అయిపోయినా.
నేను కొద్దిగా సెట్ అయిపోయినా, మంచిగా ఉన్నా కొంచెం అంతా.
డాడీ అయిపో.
ఉన్నారా?
Hi friends. Okay, ఎట్లా ప్రాణం?
పానం మంచిగా ఉన్నది.
సెట్ అయిందా?
మంచిగా ఉన్నది.
నిన్న నొప్పి లేచినట్టుగా.
మంచిగా నొప్పి వేసింది నిన్న, కానీ ఇవాళ మంచిగానే అయింది.
ఇంకేందా?
మంచిగా అయింది.
అయిపోయి మాట్లాడే.
హాయ్, మంచిగా ఉంది పానం.
మంచిగా మాట్లాడు, ఇంకేమన్నా మాట్లాడు.
ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి?
ఫ్రెండ్స్, అమ్మకైతే మిషన్ ఆపరేషన్ చేయించినాం కదా ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా అంత ఎమ్మటే సెట్ అయిపోయింది అనమాట. అదే మనం ఇప్పుడు డైరెక్ట్ సర్జరీ టైప్ అంటే ఇప్పుడు మనం మిషన్ తోటి చేయించినాం కాబట్టి తొందరగా సెట్ అయిపోయింది, ఒక వారం రోజుల్లో సెట్ అయిపోయింది. అదే మనం ఇట్లా ఇట్లా చీరుతారు కదా, చీరి ఇట్లా 10 కుట్లు ఇట్లా 8 కుట్లు పడతాయి కదా, 15 కుట్లు పడతాయి అట్లయితే, 15 కుట్ల దాకా పడతాయి అట్లా చీరితే. అట్లా చేపియలేదు మమ్మీకి, ఎందుకంటే ఎమ్మటే మళ్ళీ కొద్దిగా అంత మళ్ళీ ఎమ్మటే కోలుకోవాలి కదా, మళ్ళీ ఈ వచ్చేది వర్షాకాలం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మమ్మీకి ఇట్లా షుగర్ గిట్ల ఉన్నది, ఆ షుగర్ ఇట్లా ఉండడం వల్ల కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది అని ఎమ్మటే కరెంట్ ఆపరేషన్ చేయించినాం. కొంచెం డబ్బులు ఎక్కువైనా కూడా మనకైతే తొందరగా కోలుకోవచ్చు, తొందరగా కొద్దిగా హెల్దీ వేరే వేరే ఫుడ్స్ కూడా తిన్నా కూడా ఏం కాదు. ఒక 2-3 నెలల మనకైతే టోటల్గా కంప్లీట్గా మనమైతే సెట్ అయిపోతాం అన్నమాట. అట్లని మేమైతే కరెంట్ ఆపరేషన్ చేయించినాం.
ఎన్ని రోజుల పంటే అదే బాగా బిజీ అయిపోయినామండి. ఇటు దందకు కూడా పోవడం బంద్, దందా కూడా మొత్తం టోటల్గా అయిపోయింది. ఒక ఇల్లు ఇప్పుడు ఒక 2 మంత్స్ అవుతుంది దందా బంద్ చేసి. ఇల్లు పని మొదలు పెట్టుకున్న కాడి నుంచి అప్పటి నుంచి ఈ దందా అనేది మొత్తం పక్కకు పెట్టేసిన. ఇక లక్ష్మి కూడా నాతో పాటు ఇంటికాడనే ఇంట్లో పని చేసుకుంటూ అవే ఉంటుంది. ఇక రేపటి నుంచి మళ్ళీ వీడియోస్ కూడా రెగ్యులర్గా కంటిన్యూ చేస్తా. మీరందరూ కూడా ఏమనుకోకండి, అరే ఎప్పుడో ఒకసారి వీడియో తీస్తున్నాం అని మీరు కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోయి వీడియోస్ చూడకుండా అయితే ఉండకండి. ప్రతి వీడియో కూడా చూడండి. రేపటి నుంచి అయితే రెగ్యులర్గా ఖచ్చితంగా ప్రతి వీడియో కూడా మన పాత పాత వీడియో లాగానే ప్రతి వీడియో కూడా మీ ముందుకే తీసుకొస్తా. రేపటి నుంచి మమ్మీ ప్రాణం ఎలా ఉంటుందో ఇవన్నీ కూడా ఇంట్లో వ్లాగ్స్ కానీ దందకు పోయే వీడియోస్ ఇవన్నీ కూడా ఆల్ టోటల్ మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఈ మధ్యలో గ్యాప్ రావడం వల్ల మనకు ఒక బ్రదర్ కామెంట్ చేసిండు, అన్న యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది అడిగారు. అది కూడా రేపు మీకు చెప్తా. మళ్ళీ మనకు సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది ఏం కాదు అనేది మీకు అన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ రేపు వీడియోలో మీకు అది క్లియర్గా ఫస్ట్ నుంచి మొదలుకుంటూ లాస్ట్ వరకు మీకు క్లియర్గా అయితే చూపిస్తా. సెకండ్ ఛానల్లో కూడా మొన్న నిన్న అంటే ఇంట్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి కదా, నేను ఒక్కనే స్టాండ్ పెట్టుకొని తీస్తున్నా. లక్ష్మి అయితే తీయడం లేదు. మళ్ళీ మొబైల్ కూడా ఎండకు బాగా హీట్ అయిపోతుంది. ఒక 10 నిమిషాల వీడియో చూస్తే సెల్లు మొత్తం గాలిపోతుంది. మళ్ళీ దానికి ఎంబడే తడి కూడా చుట్టి ఉంటే ఆ తువాల ఇట్లా ఉంటాయి కదా, ఆ తువాల ఇట్లా చుట్టి మళ్ళీ సెడి చేస్తే కొద్దిగా అంత కూల్ అవుతుంది మొబైల్. మామూలేనా ఎమ్మటే మొబైల్ అంటే బట్ట చుడితే మళ్ళీ కూల్ అయిపోతుంది. అట్లా ఆ ఇబ్బంది ఉండడం వల్ల నేను వీడియోస్ కూడా ఎక్కువ మొబైల్ మళ్ళీ పుస్తకాలు వలిగిపోయింది అనుకో, ఎండకు వలిగిపోయింది అనుకో మొబైల్, మళ్ళీ ఇబ్బంది అయితే మళ్ళీ పైసలు లేని టైంలో చాలా ఇబ్బంది అవుతుందని నేను చూసుకుంటూ కొద్దిగా వెనక ముందైనా కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు చూస్తారని ఆశిస్తున్నా. ఇవాళ మీకు ఈ విషయం తెలపాలి, మరి మన సబ్స్క్రైబర్లకు కూడా ఈ విషయం ఒకటి ఎందుకు తీస్తలేడు, వీడియోస్ ఎందుకు తీస్తలేరని మీకు అనిపించ మళ్ళీ మీరు డిస్టర్బ్ అవుతారని మీ అందరికి కూడా ఇది ఒక విషయం, చిన్న విషయమే తెలియజేసిన. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ చిన్న వ్లాగు. మళ్ళీ రేపటి నుంచి మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అమ్మ బాయ్
బాయ్
బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియో కలుద్దామా?
బాయ్
బాయ్ కాదే, బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుద్దామా?
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుద్దాం.
బాబా మనం
హాయ్ ఫ్రెండ్స్, రేపు వీడియోలో కలుద్దాం.
కలుద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలో కలుద్దాం.
వీడియోలో కలుద్దాం.
హాయిగా బాయ్. Okay friends, bye.
Okay.